మేనత్త ఏమో చిన్న మేనత్త, మూడో మేనత్త. అప్పుడు ఆల్రెడీ వీడియోలో పరిచయం చేశాను. మా మేనత్త గారు వచ్చి ఇంటికి వచ్చాను రెస్ట్ తీసుకోవడానికి లేదండి, ఇంటికి వచ్చినట్టు రెస్ట్ అయ్యేం కాదు వచ్చామన్నమాట. ఇగో కారం రెడీ అయిపోతుంది, వీటిని రెడీ చేసి వాటిని పంపించాలన్నమాట. ఇవి కూడా చూపిస్తాం ఎంత ఏంటి అన్ని. ఇవేమో మామూలుగా పచ్చడి కారం అంటండి ఇవి. ఈ మొత్తం కలిపి 5 కేజీలు. ఇవి 3 కేజీలా? ఇవేమో కలర్ వచ్చే కాయలు. ఇవి ఎండుమిరపకాయలు. మూడు కాయలు కలుపుదాం అనుకున్నాం, 3 రకాలు. అప్పుడు కారం చాలా టేస్ట్గా ఉంటుంది, పచ్చడి కూడా చూడటానికి రంగుగా ఉంటుంది, మంట ఉండదు. గుంటూరు మిర్చికి పెట్టింది పేరు కదండి గుంటూరు అంటే. అసలు మనం గుంటూరులో అడుగు పెట్టగానే ఏమొస్తుంది ఫస్ట్ మనకి వాసన? తుమ్ములు దగ్గులు. నువ్వు ఎంత ఏసీ కారులో ఉండు, దేనిలో ఉన్నా సరే తుమ్ములు దగ్గులు అన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే ఈ మిర్చి దెబ్బ అనమాట గుంటూరు అంటే. అందువల్ల ముందుగానే మా మేనత్త తెప్పించి పెట్టేసింది. ఇవి ఒక 3 కేజీలు, ఇవి వచ్చి 2 కేజీలు. ఈ కలర్ ఈ కాయలు ఈ రెండు కలిపేసి ఇప్పుడు మరగ పంపించేస్తాం. ఏమో నాటు కారం అంటే మనం పచ్చళ్ళు పెట్టుకోవడానికి, టమాటా పచ్చడి కానీ మామిడికాయ పచ్చళ్ళు కానీ, పచ్చళ్ళకి ఇంకా మనం నాన్ వెజ్ చేసేటప్పుడు వాటిలో యూజ్ చేస్తాం కదా వాటికి. రేపు ఆనికి తీసుకొస్తాం సాంబార్ కారానికి ఎండుమిరపకాయలు. వాటికి ఎంత ఎంత కొలత, ధనియాలు ఎంత, జీలకర్ర అవి కూడా చెప్తాను. అంటే మేమేసే కొలత చెప్తున్నాం. సరే, మిర్చి రంగు నా చీర రంగు ఒకటే అయిందా అనుకున్నా కానీ పర్వాలేదండి, ఇక్కడ బాగానే ఉంది. మన ఒంగోలులోనే ఎండలు ఎక్కువగా అనిపించాయి. ఈ కారం అంతా రెడీ అయిపోయాక ఈ గుంటూరు మిర్చి కారం మళ్ళీ చూపిస్తాను. ఈ మొత్తం అయిపోయాక ఒలిచి అన్నీ రెడీ చేశాక మేము వస్తున్నాం అని తెలిసి ఇదిగోండి మా రెండో మేనత్తని అడిగితే మా రెండో మేనత్త వాళ్ళ కూతురు కూడా ఇదిగో ఊరి నుంచి వచ్చారు.
పిన్ని హాయ్ చెప్పు. హాయ్.
అందరం బయలుదేరుతున్నాం, మార్కెట్కి బయలుదేరుతున్నాం ఎండుమిరపకాయలు అవి తీసుకురావడానికి సాంబార్ కారానికి.
మన దగ్గర ముందు ఉన్నవన్నీ కూడా సాంబార్ కారానికి కాదు, పచ్చడికి కాబట్టి ఇప్పుడు మనం సాంబార్ కారానికి కావాల్సిన మిర్చి అంతా తీసుకొని అవి ఎలా చేస్తానో కూడా చూపిస్తాను, చూసేయండి. అండ్ దారిలో వెళ్తుంటే చూసారా క్యూట్గా ఎంత బాగా హాయ్ చెప్తున్నాడో ఈ బాబు. అండ్ అలాగే పండు మిరపకాయ కారం కూడా మనం చేద్దాం అనుకున్నాం కదా, సో పండు మిరపకాయల కోసం కూడా మార్కెట్కి అయితే మనం వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు ఇది గుంటూరులో మనం అక్కడికి వెళ్తున్న వీడియో అనమాట.
పూల పెద్ద మార్కెట్ ఉంది.
నీకు రాలేదే స్పైసెస్.
ఇవి 180, 150. పండు మిరపకాయలు.
రండి మేడం గారు.
అవి కావాలంటే ఏరుకోండి, ఇవి కావాలంటే ఏరుకోండి, మీకు మాకే అభ్యంతరం లేదు. ఎన్ని కేజీలు?
కేజీకి ఎంత?
దుంపలు కేజీ 30, దుంపలు కేజీ 30.
ఏంది అయిపోయినాయి అంటనా?
దుంపలు కేజీ 30.
ఎప్పుడు వస్తాయంట?
అప్ప లేతగా ఉన్నాయి సొరకాయలు, భలే లేతగా ఉన్నాయి. మన బుడ్డోడికి గదలాగా ఉంటుంది.
ఇప్పుడు నువ్వు వదిలే వాళ్ళు వెళ్ళిపోతారు.
చిక్కు అది చూడు వెనకొస్తుంది.
అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే మేము వెళ్ళింది సాటర్డే అవ్వడం వల్ల next day Sunday almost markets అన్నీ క్లోజ్ అవుతాయి. అండ్ పండు మిరపకాయలు అన్నీ కూడా పాడవుతాయి కదా మనకి, అందుకని చెప్పి ఎవరు తెప్పిలేదంట, లేకపోతే తెప్పించినవే అయిపోయినాయి అన్నట్టు చెప్పారు. సో మళ్ళీ మనకు పండు మిరపకాయ కావాలంటే కనుక మండే మార్నింగే వస్తాయి.
కోసం వచ్చామండి గుంటూరు మార్కెట్లో. చూద్దామంటే దోసకాయలు, బెండకాయలు, దొండకాయలు ఇవి ఉన్నాయి కానీ పండు మిరపకాయలు దొరకలేదు. సోమవారం దొరుకుతాయి అంటున్నారు పండు మిరపకాయలు.
కాయ 20 రూపాయలు ఒకటి, కాయ 20 రూపాయలు.
చిన్నులపాయ చూసారండి, బాగా నీట్గా ఉన్నాయి. ఈ పావు కేజీ 60 అంట, అంటే అర కేజీ 120, 240 కేజీ. ఇవైతే 100 కేజీ. సైజ్ తేడా ఉందా? తీసుకున్నాం. ఇవి కూడా అవే కదా ఇవి?
చెప్పు.
ఇవండి
తేజ కాయలండి అది బాగా
ఇవేంటి కొంచెం
కేదారి అంట.
ఘాటు ఎక్కువ తేజ కాయలు, మరి ఏమి ఘాటు.
ఇక్కడే ఉన్నావుగా.
ఇదిగో అతను చెప్పారు. ఇక్కడి నుంచి చెప్పరా కొంచెం పేర్లు చెప్తా చెప్పండి, మా ఛానల్లోకి వస్తుంది.
చెప్పండి.
నీ కొట్టు హైలైట్ చేస్తాం. ఇది చెప్పండి
3-4-1 అంటది, ఘాటు ఉంటుంది, రంగు వస్తుంది.
కొంచెం పెద్ద. ఇవి 3-4 అంటండి. ఇవి ఘాటు ఉంటుంది, రంగు వస్తుందంట.
ఓకే.
అవి
34లో కారం ఒక మాదిరి ఉంటుంది, మీడియంగా ఉంటుంది, కలర్ వస్తుంది, మీడియంగా ఉంటుంది.
ఇదేమో కారం.
నంబర్ 5.
ఆహా, ఇది కారం ఏమో మీడియంగా ఉంటుందంటండి. 34 అంట ఇవి. ఈ ఎండుమిరపకాయలు.
ఇవి Number
Number 5. Number 5.
Number 5.
5. ఇవి చాలా ఘాటుగా, అంటే ఎంత ఘాటు అంటే నువ్వు గుంటూరు కారం చూడాలన్నమాట. ఇవి కలర్ కోసం కలుపుతారండి ఎండుమిరపకాయలు, మంట ఉండదు, కలర్ వస్తుంది కారానికి. వీటి పేరు ఏమన్నారు? బ్యాడిగలు. వీటిని మనం చేసుకునే కారానికి ఇవి కొంత అవి అట్లా మిక్స్ చేసుకుంటే కారం నెంబర్ 1గా వస్తుంది. ఇగో ఇవి 4 కేజీలు అండి. ఇవేమో కలర్కాయలు 3 కేజీలు. ఎలా మస్తారు?
పైన పెట్టుకొని ఈ ఎండు మిరకాయలు అక్కడ 2 బకెట్లు పెట్టుకొని ఒక జల్లి పుట్ట ఒకటి పెట్టుకొని ఆ మిరకాయలు మంచి నీళ్ళల్లో ముంచి తీసి జల్లి పుట్టలు వేసి అవి డాబా మీద ఎండబెట్టుకోవటం. ఈ జల్లి పుట్టలో నుంచి బకెట్లో గుంజి వేసినప్పుడు ఆ మిరగాయలు ఆ నీళ్లు ఎట్లా ఉంటాయంటే మట్టి నీళ్లు లాగా ఉంటాయి.
అవును,
అంత గట్టి ఈ మిరగాయలకు ఉంటుంది. అదే అట్లా గుంజుకొని వేసుకున్నందువలన దాని ఆ మిరగాయల మీద ఉన్నటువంటి మలినం అంతా పోతుంది. అది గృహిణులు అది గ్రహించాలి.
అంటే మనం ఇప్పుడు పండు మిరపకాయలు తుడుచుకుంటున్నాం,
కడిగి తుడిచాం, అవునా? అట్లానే ఎండుమిరపకాయలు కూడా తొడాలు తీయకుండా, ఆయన చెప్పినట్టు తీయకుండా కడగాలి.
తీయకుండా కడగాలి.
ఇట్లా చేసుకునే వాళ్ళు చాలా మంది చేసుకుంటున్నారు.
ఎందుకంటే దాని మీద మందు చల్లుతున్నారు.
మీకు తెలుసా? తెలిస్తే తెలిసి ఉండొచ్చు.
అదే మందు చల్లుతున్నారు కదా.
ఉంటాయి కదా ఆయన చెప్పినట్టు
ఇప్పుడు దుమ్ము ఉంది. ఇప్పుడు మన అరటికాయలు మామిడికాయలు కొనుక్కుంటాం, ఇంటికాడ శుభ్రం కడుక్కొని కోసుకొని తింటాం కదా.
అయితే ఒక విషయం ఏంటంటే ఎండబెడుతుంటాం కదా,
ఇదేమైనా గ్రహించారా నేను చెప్పింది?
మీరు చెప్పింది నాకు అర్థమైంది.
గ్రహించాం.
అట్లా చేసుకోండి. ఈ డాబా మీద నీళ్లు ఉంటాయి కదా పైన 2 బకెట్లు పట్టుకోండి.
అవును.
అదే కడిగి ఆరవేసుకుంటే శుభ్రంగా ఆరిపోతాయి.
కానీ ఆ నీళ్ళు ఎట్లుంటాయి, ఎంత మలినం ఉంటాయో మీరు చూడండి.
అంటే ఎండు మిరపకాయలు తడిస్తే పాడవుతుంది అంటున్నారు కదండి కారం.
ఎవరండి వస్తా ఇది చాలా.
పెళ్లి 20వ తారీఖు వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతము, రిసెప్షన్ 20
ఎప్పుడైనా
20.
మన బ్రాడీపేట ఫర్టిలైజర్స్ కళ్యాణ మండపం. అన్ని దాంట్లో డీటెయిల్స్ ఉన్నాయి. ఓకేనా?
మీ ఇంటి దగ్గరికి 17 రమ్మంటారు ఉదయం.
ఇంటి దగ్గర మనకు వాళ్ళు
ఏ మా చిన్ననాటి జ్యోతక్క, మాకు ఇష్టమైన జ్యోతక్క వాళ్ళ పాప.
ఈమె రీల్స్ చేస్తున్నాం.
మేము ఏమో పుట్టింది కూడా తెలియదు, అంత ఎత్తు అయింది.
ఈ అమ్మ ఇచ్చేది వేయిస్తున్నారు
ఇది కదా.
రీల్స్ చేస్తున్నా.
అప్పుడు చిన్న పిల్లలు ఇంట్లో అప్పుడు
ఏమో నాకు జడలేస్తా ఉండేది.
ఇది దుర్గా, ఇది దుర్గా.
గిఫ్ట్ ఇస్తుంది, తీసుకో మీ అక్క. చేతిలో పెట్టాం మేము చేతిలో ఒకసారి.
అది ఏమన్నా ఇచ్చేసావు, అయిపోయిందా? గిఫ్ట్ ఇచ్చే.
ఇది మా జ్యోతక్క వాళ్ళ అబ్బాయి అనమాట మ్యారేజ్. తెలుసుకొని నేను ఇక్కడికి వచ్చానని
యూట్యూబ్ ఛానల్.
వచ్చారు.
సరే.
ఇదిగోండి ధనియాలు కేజీకి పావు కేజీ, అంటే మేము వేసేవి. మాకు 6 కేజీలు ఉన్నాయి కాబట్టి ఈ కేజీన్నర ధనియాలు ఇట్లా ఇలా వేపుకోవాలి. ఎంత దోరగా వేపుతావా లేకపోతే
దోరగాలి.
దోరగా వేపేసి
దోరగా అంటే దోరగా కాదులే, కొంచెం వేగనిచ్చేసి ఎండలో వేగనిచ్చి ఎండలో పెడతాం.
అంటే మనకి వాసన వస్తుంటాయి ధనియాలు వేగాక.
కేజీ.
వేగనిచ్చి ఆ ఎండుమిరపకాయలతో పాటు పైన ఎండలో పెట్టేస్తే మధ్యాహ్నానికి బాగా ఎండిపోతాయి. ఇట్లా వేపుకోవాలి. దోరగా అంటే మీడియం మంటను తక్కువలో పెట్టి వేపుకోవాలి. ఇదిగోండి కేజీకి 50 గ్రాముల చొప్పున మెంతులు. ఇక అంతకంటే వేసుకుంటే కొంచెం చేదు అనిపిస్తాయి. మనం ఏంటంటే ఇంకా కారం పాడవకుండా ఉండటానికి ఈ మెంతులు కలుపుకుంటాం. మెంతులు కూడా ఏవైనా వేపేటప్పుడు సువాసన రావాలి. మెంతులు కూడా కమ్మటి వాసన వస్తుంటాయి ఏగాక.
అవును.
ఇందాక మనం ధనియాలు వేపాం కదా, అవి కూడా సిమ్లో సువాసన వచ్చేంతవరకు వేపాలి.
ఇవి బాగా వస్తాయి, బాగా లోపల పైకి పెట్టి.
ఇలా వేపుకోవాలి. ధనియాలు ఇందాక మెంతులు వేపేసాం కదా, ఇప్పుడు జీలకర్ర అండి.
ఇప్పుడు
ఇవి కేజీకి మేము 100 గ్రాములు చొప్పున వేసాం జీలకర్ర. ఇప్పుడు 6 కేజీలు కాబట్టి మినిమము 600 గ్రాములు వేయాలి. ముప్పావు కేజీ దాకా వేసాం, అంటే కొంచెం వాసన వస్తుందని.
మెంతులు 50 గ్రాములు వేసాం కదా, చేదు వస్తుందండి.
ఏవైనా సరే మనం వేపేటప్పుడు మీడియం మంట లేదా సిమ్లో పెట్టుకొని ఆ వాసన ఆ ఫ్లేవర్ వస్తాయి. ధనియాలు అయితే ధనియాలు, జీలకర్ర అయితే జీలకర్ర, అట్లా ఆ ఫ్లేవర్ వచ్చేదాకా మనం వేపుకోవాలి. ఇవన్నీ వేపుకున్నామండి. ఇగో ధనియాలు, జీలకర్ర, మెంతులు, చిన్నులపాయలు, ఎండుమిరపకాయలతో సహా ఇప్పుడు తీసుకెళ్ళి వీటితో పాటు కల్లుప్పు కూడా అన్నీ ఎండలో పెట్టేస్తే, అంటే నిలవ ఉండే కారం కదా, ఇబ్బంది లేకుండా ఉంటాయి, అంటే పాడవకుండా. అట్లా ప్రతిదీ మనం ఎండలో పెట్టుకోవాలి. ఏపి ఒకటే గుర్తుపెట్టుకోవాలి వేపేటప్పుడు. ఇప్పుడు జీలకర్ర, ఆ జీలకర్ర వాసన కమ్మగా వస్తుంటుంది. మెంతులు ఏవైనా సరే మీడియంలో ఆ వాసన ఆ ఫ్లేవర్ వస్తుంటుంది. ఏగింది అప్పుడు ఏగిందని అర్థమవుతుంది అనమాట. అట్లా వేపుకోవాలి. డాబా మీదకి వచ్చేవి ఇట్లా. ఇది 3 అంతస్తులు, మధ్యాహ్నానికి బాగా ఎండిపోతాయి అని చెప్పి. ఇగో ఇటు వచ్చేసి సాంబార్ కారం. ఇది ఏమో అదే 7 కేజీలు తెచ్చాం కదా. ఇగో చిన్నులపాయలు, ఈ మెంతులు, ఇవి కూడా వీటితో పాటు ఎండబెట్టేసాం. కల్లుప్పు కూడా తీసుకొస్తాం. ఇది వచ్చేసి నాటుకారం. ఇది నాటుకారానికి ఇట్లా విడిగా 2 భాగాలుగా రెండింటిని విడిగా ఎండబెట్టేసాం.
వేసి నీళ్ళేగా పైన
ఈ మధ్యాహ్నానికి ఎండిపోతాయి. ఇక దంపుడు మిషన్ తీసుకెళ్ళిపోవడమే. చక్రాలకు కూడా ఇట్లా బియ్యం ఆరబోసేసాం అన్నమాట, శుభ్రంగా కడిగి.
తక్కువైంది 4 కేజీలు.
కారం మిల్లు దగ్గర అయిపోయిందండి. ఇదిగోండి, అబ్బా గుమగుమలాడుతుంది. ఎప్పుడెప్పుడు కూరలో వేసుకుని ఇట్టే తిందామా అనిపిస్తుంది అనమాట. అంత రుచిగా ఉందండి ఈ గుంటూరు కారం. ఆహా, ఏమి రుచి అనేటట్టుంది ఈ కారం. ఇప్పుడు ప్యాకింగ్ చేసేసి ఇక ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. అర కేజీ ప్యాకింగ్ కానీ కేజీ ప్యాకింగ్ చేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టామనుకోండి, మనకు అవసరమైనంత వరకు బయట తీసి వాడుకోవడమే. అప్పుడు కలర్ కానీ వాసన కానీ ఏది తగ్గదు, చాలా బాగుంటుంది అది.
మూత సరిగ్గా డబ్బా పట్టుకొని దించండి.